ఓ కొత్త డాక్టర్ కంటే పాత రోగికి ఎక్కువ విషయాలు తెలిసేటువంటి అవకాశాలు ఉంటాయి. మనం ఇప్పుడు ఆ ముచ్చట ఎందుకు చెబుతున్నామంటే, మామిడి పండ్లు అనేటువంటివి అమితంగా ఇష్టపడుతూ ఉంటారు జనాలు. మరి ప్రస్తుతం అయితే ఎండాకాలం మామిడికాయల సీజన్ అనేటువంటి ప్రారంభమైంది. ఈ మామిడికాయలు అనేటువంటి పూత దశలో ఉన్నటువంటి సమయంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కువ దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు బందెల బాలరాజు గారు గత నలభై ఏళ్ళ నుంచి ఈ మామిడి తోటల సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన యొక్క అనుభవం, ఏ విధంగా సాగులో అధిక దిగుబడులు సాధిస్తున్నాడు అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
ప్రస్తుతం అయితే ఎండాకాలం సీజన్లో మామిడికాయలు అనేటువంటి రాబోతున్నాయి, పూత దశలో ఉన్నది. మరి ఎక్కువ దిగుబడులు రావాలంటే మనం ఏం చేయాలి?
ఎక్కువ దిగుబడి రావాలంటే జూలై ఆగస్టు నెలలనే మామిడి చెట్లకు తవటాలు పెట్టాలి, ఎరువులు వేసుకోవాలి. సెప్టెంబర్ నెలలో బాగా తడిసి అది ఇగురు ఇగురొస్తుంది. మామిడి కాయ రావడానికి డిసెంబర్ నెలనే పూత బాగా పూయాలి. అంటే నవంబర్ నెలలో దీన్ని బొడ్డ చేస్తుంది. డిసెంబర్లో మంచి పూత వస్తే రైతుకు అనుకూలమైన పంట పండుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుండి వాతావరణం అనుకూలించక సరైన పూతలు వస్తలేవు. వచ్చిన ఆ పూతల వల్ల డిసెంబర్ నెలలో వచ్చిన పూత మీద జనవరి నెలలో కూడా మంచు పడుతుంది. ఈ మంచు పడుట్ల పూత మాడిపోయి పిందె కట్టే పిందె బాగా అనుకూలంగా కడతలేదు. వాతావరణం మీదనే ఆధారపడి ఉన్నది. వాతావరణం అనుకూలిస్తే ఒక నాకు అరవై ఎకరాల తోట ఉన్నది. ఈ అరవై ఎకరాల తోటల పదిహేను నూట యాభై టన్నుల మామిడి పండ్లు వెళ్తాయి. కానీ ఐదు సంవత్సరాల నుండి అనుకున్న రీతిలో పంట సాగు జరుగుతలేదు. దీనికి ముఖ్య కారణం వాతావరణమే. అయినా మేము కాయ పిందె కట్టడానికి ఒక మూడు నాలుగు సార్లు మందులు కొడతాం. ఒకటి ఏంటంటే పిందె దమ్ పిందె రాలకుండా ప్లానోపిక్స్, తర్వాత పూత మీద వేరే పురుగులు ఆశించకుండా క్లోరోఫైర్పాస్ ఫిఫ్టీ ఈసీ, తర్వాత ల్యాండా, తాపకొకసారి మందులు మార్చి కొడతా ఉంటాం. కొట్టినా ఈ సంవత్సరం ఆశాజనకంగా లేదు. దీనికి ప్రత్ ప్రత్యామ్నాయంగా వీళ్ళు హార్టికల్చర్ వాళ్ళు వచ్చి మాకు చెప్పుడు జరిగితే బాగుండు. ఏమైనా పేపర్ల మీద మేము హార్టికల్చర్ వాళ్ళని వచ్చే చూస్తాం అని చెప్పుడు తప్ప ప్రాక్టికల్గా వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చి ఇది పరీక్షించి ఈ మందు కొట్టాలని లేదు, మేమే అడుగుతూనే ఫోన్లో చెప్పుడు తప్ప జరుగుతలేదు. కాబట్టి గవర్నమెంట్ వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీళ్ళని పెంచి హార్టికల్చర్ ఉద్యానవన శాఖ వాళ్ళని పెంచి క్షేత్రస్థాయిలో పరీక్ష చేసి రైతులకు తెలపాలని ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఈ పూత దశలో ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి రోగాలు వస్తాయన్నారు కదా, మరి ఈ రోగాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశం లేదా?
ముందు జాగ్రత్తల కోసం మందు కొడతాం, కానీ వాతావరణాన్ని మనం కాపాడలేము. వాతావరణం అనుకూలించక పూత లేట్ అయింది. ఇప్పుడు డిసెంబర్లో పూసిన పూత అయితేనే కాయ మంచిగా కడుతుంది. ఈ జనవరి ఫిబ్రవరి మాసం ఫిబ్రవరి మాసంలో కూడా పూత మీకు అవపడుతుంది. ఈ ఫిబ్రవరి మాసంలో పూత వచ్చిన కాయ నిలవదు. ఎప్పుడు మే నెల వరకు కాయ కోయాలి, అప్పటికే అది సైజు రాదు, దానివల్ల నష్టపోతాం.
ఇప్పుడు పూసినటువంటి పూత అనేటువంటి చెట్లకు చాలా ఉంది. మరి ఈ పూతలో ఎంత శాతం అయితే కాయలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
ఓ వెయ్యి పూలు పూస్తే అందులో పది కాయలు పడితే చాలు,
పది పడ్డా కూడా మంచి దిగుబడులు వచ్చేటువంటి.
దిగుబడి ఉంటుంది. పూత బాగానే పూస్తుంది, కానీ పిందె కట్టడం మాత్రం పది టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ కట్టదు.
ఒక్క ఎకరంలో సాగు చేయాలంటే మామూలుగా ఎన్ని క్వింటాల దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది?
ఒక ఎకరంలో నలభై చెట్లు ఉంటాయి. ఒక్క చెట్టు సుమారు ఐదు వందల కాయలు కావాలి.
కావాలి కానీ ఎన్ని కాస్తాయి?
కాస్తలేదు, అంత కలితే ఇప్పుడు వంద కాయలు కూడా కాస్తలేదు ఈ వాతావరణం వల్ల.
అంటే అన్నిటికి కూడా మూలం వాతావరణమే అంటారు.
మాకు వాతావరణం వాతావరణం వల్ల నష్టపోతాను.
ఈ వాతావరణం అనేటువంటిది అన్ని రకాలైనటువంటి మామిడి సాగు చేసేటువంటి రైతులకు కూడా వర్తిస్తుంది కదా.
అవును,
మీరు ఏమన్నా అంటే ఇన్నేళ్ళ అనుభవం ఉన్నటువంటి మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు?
మేము ముందుగా ఈ వాతావరణం ఇది వస్తుందనే ఉద్దేశంగా మందులు కొడతా ఉన్నాం. మందులు కొట్టట్లో మాకు కొంత నిలబడతా ఉన్నది, కానీ వాళ్ళు కొట్టని వాళ్ళకి మాత్రం ఆయంత మాత్రం లేకుండా పూత మొత్తం దులిపేస్తూ ఉన్నది.
అంటే పర్లేదంటారా ఈ మామిడి తోటలు పెట్టుకోవడం అనేటువంటిది?
మామిడి తోటలు పెట్టుకోవాలంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి మాత్రం ఆశాజనకంగా లేదు. మాది కొంచెం తోట ముదురు ముదురు జాతి, కొంచెం లేతగా పెట్టు చాలా చాలా ఏళ్ళది.
చాలా చాలా ఏళ్ళు అయింది.
కొత్తగా పెట్టుకుంటే వాళ్ళు హైడెన్సీ అని ఇప్పుడు దగ్గర పెట్టుకుంటారు. మేము వెనకట నలభై ఏళ్ళ కింద ముప్పై మూడు ఫీట్లతో పెట్టేది, ఇప్పుడు అంతా పదహారు ఫీట్లతో పెట్టుకొని ఈ హైడెన్సీ సిటీ మోడల్ ఉపయోగించి పంట పండించే ఉపాయం ఏర్పాటు చేస్తాను.
ఒక్క ఎకరంలో మామిడి తోట సాగు చేయాలంటే ఎంత పెట్టుబడులు ఎంత అవుతాయి?
ఒక ఎకరంలో నలభై చెట్లు ఉంటాయి. నలభై చెట్లకు నలభై రెండు ఎనభై కిలోల నత్ మన మనం డిఏపి వేయాలంటే ఒక బస్తా డిఏపి ఇవాళ పది పదిహేను వందలు ఉన్నది. అట్లా ఒక ఎకరం మామిడి తోటను కాపాడుకోవాలంటే సుమారు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
పెట్టుబడి ముప్పై వేలు అయితే మరి ఆదాయం ఎంత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఎకరం?
ఆదాయము మాకు లక్ష రూపాయలు వచ్చే ఆదాయం ఉన్నది మంచిగా మంచిగా కడితే.
ఒక ఐదేళ్ళ నుంచి తక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు ఎంత సంపాదిస్తున్నారు ఒక సంవత్సరంలో ఎకరం భూమిలో
ఇప్పుడు మాకు యాభై ఎకరాలు ఉన్నదండి. యాభై ఎకరాల భూమిలో మేము పన్నెండు లక్షల వస్తూ ఉన్నాయి.
పెట్టుబడులు?
పన్నెండు బస్తాలు పన్నెండు లక్షల రూపాయలు అమ్ముకుంటాను. పన్నెండు లక్షలలో పది సగం ఖర్చు పోతుంది, సగం మిగులుతూ ఉంది.
అంటే చాలా తక్కువ ఆదాయం వస్తుంది, మామిడి ఆశించిన స్థాయిలో లేదు.
లేదు లేదు ఐదు సంవత్సరాల నుంచి లేదు. అంతకుముందుకు ఆశించినట్టు వచ్చేది.
అంటే చాలా ముదురు చెట్లు కావడం మూలంగా కూడా దిగుబడులు తగ్గిపోయేటువంటి.
అంటే దాన్ని మేము ప్రూనింగ్ కూడా చేసినాం. ప్రూనింగ్ చేసిన చెట్లకు కూడా ఈ వాతావరణం ప్రూనింగ్ చేస్తే బాగానే కాపు వస్తుంది. వాతావరణం అనుకూలిస్తే కాపు మంచిగా వస్తుంది. మా అయితే ముదురు చెట్లు కనుక అంతా ప్రూనింగ్ చేసి పెట్టినాం. ఇవన్నీ ప్రూనింగ్ చేసిన చెట్లే.
అన్నిటికీ కూడా వాతావరణమే. ఒకవేళ దిగుబడులు తక్కువ ఉన్నట్లయితే మార్కెట్లో మామిడి ధర కూడా ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా కూడా మీకు ఆదాయం సంపాదించేటువంటి మార్గం.
మామిడి ధర ఎక్కువ ఉండాలంటే అది డిసెంబర్లోనే పూత పూస్తే అప్పుడు మనకు ఏప్రిల్ మా మార్చి ఏప్రిల్లోనే వస్తుంది కనుక అప్పుడు ధర ఉంటుంది. ఇది లేటుగా పూస్తే అందరూ తోటలు అందరూ ఒకేసారి వస్తే ధర తగ్గుతుంది. ఎంత తొందరగా లేటుగానే పూసింది, ఎంత తొందరగా పూస్తే అంత తొందరగా ఓ రూపాయి కలిసి వస్తుందండి.
ఈసారి లేటుగా పూసిందంటారా? అంటే డిసెంబర్లో పూయాల్సింది జనవరిలో
డిసెంబర్లో పూసేది జనవరి ఫిబ్రవరి కూడా ఇప్పుడు పూస్తుంది పూస్తుంది కానీ
ఇప్పటికి కూడా పూస్తుంది. అంటే ఈసారి ఆలస్యంగా పూయడం మూలంగా మామిడి రైతులు నష్టమే.
నష్టమేనండి,
అంటే మొత్తం మీద డిసెంబర్లో పూసినట్లయితే మంచి దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే లేటుగా పూసినటువంటి ఆ పూత ఆగదు,
ఆగదు. అందులో ఒక కాయ సైజు కూడా సరిగ్గా రాదు. డిసెంబర్లో పూసిన పూతకే సైజు సరిగ్గా వస్తుంది. రెండు కాయలు మూడు కాయలతో కిలో అవుతుంది. ఇప్పుడు కనుక వచ్చిన పూత ఆరు కాయలు వేసినా కిలో కాదు. దాన్ని సహజంగా ఎవరు ఇష్టపడరు, సైజు పెరగదు.
సైజు పెరగదు.
మనం ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాలకు మార్కెట్ మార్కెట్ చేయాలంటే మహారాష్ట్ర అట్లా పంపాలంటే దాదాపు రెండు కిలోకు రెండు కాయలు ఉన్నదానికే మంచి రేట్ వస్తుంది, బాగా బాగుంటుంది, రైతు బాగు బాగుపడతాడు. ఈ నాలుగు కాయలకు కిలో అయితే వాళ్ళు కొనరు, అది సైజు రాదు, ధర తగ్గుతుంది.
ఓకే, ఇదండి పరిస్థితి. గతంతో పోలిస్తే గత ఐదేళ్ల నుంచి కూడా ఈ మామిడి దిగుబడులు అనేటువంటివి అధికంగా తగ్గిపోయాయి. దానికి తోడు డిసెంబర్లో రావాల్సినటువంటి పూత ఆలస్యంగా రావడం మూలంగా వాటి యొక్క పరిమాణం కూడా పెరగకుండా ఈసారి మాత్రం రైతులు మామిడిని నమ్ముకున్నటువంటి వారు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతోందని రైతు బందెల బాలరాజు గారు చెబుతున్నారు.